అందరికీ నమస్కారం. ఈరోజు ఇది ప్రెస్ కాన్ఫరెన్స్ మన బాపట్ల జిల్లా సైబర్ టీమ్ ప్లస్ మన డిఎస్పి బాపట్ల ఆధ్వర్యంలో బాపట్ల రూరల్ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారు ప్లస్ వాళ్ళది ఒక జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. దాంట్లో గత సంవత్సరం ఒక సైబర్ CRIME మన దగ్గర వచ్చింది. హరిత రిసార్ట్ మేనేజర్ గారు ఒక కంప్లైంట్ ఇచ్చారు దట్ ఒక ఫేక్ వెబ్సైట్ క్రియేట్ చేసుకొని ఫేక్ బుకింగ్ ఇస్తున్నారు జనాలు. ఇక్కడ పబ్లిక్ వచ్చిన తర్వాత అది బుకింగ్ లేదు ఇక్కడ తెలుస్తుంది అండ్ చాలామంది ఇలా మోసపోతున్నారు. సో ఆ దర్యాప్తు గత నెల నుండి, గత సంవత్సరం నుండి స్టార్ట్ చేశాము. దాంట్లో మాకు ఈ టూరిజం డిపార్ట్మెంట్ రిలేటెడ్ లెటర్స్ కూడా వచ్చేసాయి. సో ఇప్పుడు ఈ కేసులో ఇద్దరు ముద్దాయిల్ని రాజస్థాన్ నుండి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ట్రాన్సిట్ రిమాండ్ అక్కడ నుండి తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ పోలీస్ కస్టడీలో తీసుకొని ఇంకా దర్యాప్తు చేస్తున్నాము. వాళ్ళ పేరు Paramjeet son of Kulwant Singh, age twenty, Bittu age twenty one. వాళ్ళు డీగ్ డిస్ట్రిక్ట్ రాజస్థాన్ నుండి ఉన్నారు. ఇప్పుడు ఈ కేసులో చూస్తే వాళ్ళు జస్ట్ ఈ హరిత రిసార్ట్స్ కాకుండా మన దగ్గర తిరుపతి టెంపుల్ ప్లస్ దర్శనంకి కూడా, అక్కడ అకామిడేషన్కి కూడా, శ్రీశైలంది కూడా, ఇలాంటి టోటల్ కంట్రీ వైడ్ ఒక రిసార్ట్స్ కానీ రిలీజియస్ ప్లేసెస్ కానీ ఇలాంటి ఫేక్ వెబ్సైట్స్ క్రియేట్ చేసుకొని చిన్న చిన్న అమౌంటే బట్ చాలా టెక్నికల్గా యాజ్ it is mirror చేసుకొని వెబ్సైట్స్ ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ కొంచెం అవగాహన లేకుండా మన వాళ్ళు ఒక జస్ట్ గూగుల్ చేసుకొని ఏది ఒకటి అఫీషియల్ వెబ్సైట్ ఉందా లేదా వెరిఫై చేయకుండా అక్కడ వెళ్ళి రూమ్స్ దర్శనం బుకింగ్ చేస్తున్నారు. ఆ ప్లేస్కి రీచ్ అయిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది అలాంటి వెబ్సైటే లేదు, బుకింగే లేదు, వాళ్ళకి రూమ్సే లేదు. సో మన ఈ కేసులో చూస్తే total one twenty seven complaints మేము ఐడెంటిఫై చేశాము. Eighteen states, not only Andhra, total country wide eighteen స్టేట్స్లో ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకంగా చూస్తే ఫార్టీ నైన్ హరిత రిసార్ట్స్కి ఉన్నాయి. రిమైనింగ్ టీటీడీ, శ్రీశైలం ఇలాంటి ఉన్నాయి. మేరా మహాదేవ్ రిసార్ట్కి కూడా ఎక్కువ ఉన్నాయి. అండ్ రిమైనింగ్ ఒక ఓఎల్ఎక్స్ ప్లస్ వేరే ఈ పెద్ద పెద్ద హోటల్స్ది కూడా ఉన్నాయి. దాంట్లో ఏపీ తెలంగాణలో almost sixty, Maharashtra fourteen, U P twelve, Rajasthan nine, ఇంకా వేరే స్టేట్స్లో వాళ్ళ మీద కంప్లైంట్స్ ఉన్నాయి. ఇప్పుడు మేము ఏ అకౌంట్స్ ఐడెంటిఫై చేశాము దాంట్లో ఒక రెండు మూడు అకౌంట్స్లో కలిపి fifty sixty fifty sixty lakhs combined అయ్యి ఇలాంటి అమౌంట్స్ ఉన్నాయి. ప్లస్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ కేసులో నార్మల్గా ఈ డిజిటల్ అరెస్ట్ ఇలాంటి కేసెస్లో పెద్ద అమౌంట్స్ పోతాయి. ఇది ఈ కేసెస్లో ఒక వ్యక్తి దగ్గర నుండి ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఇలాంటి మినిమల్ అమౌంట్స్ పోతాయి. So we can understand the scale of the scam, ఎంతమందిని వాళ్ళు ట్రాప్ చేస్తున్నారు. సో ఈరోజు ఈ కేసు డిటెక్ట్ చేసిన మన టీంకి కాంగ్రాచులేషన్స్. ప్లస్ మీ ద్వారా, మీడియా ద్వారా పబ్లిక్కి కూడా ఒక రిక్వెస్ట్. ఇప్పుడు చాలా వెబ్సైట్స్ వచ్చేసాయి, ఫేక్ వెబ్సైట్స్ వచ్చేసాయి, official links, whether you are booking through a phone number or not, Google చేసుకొని లేకపోతే మా వాళ్ళకి వాట్సాప్ చేసుకొని మీరు కన్ఫర్మ్ చేయవచ్చు. మీరు ఏ రూమ్ దర్శనాన్ని బుకింగ్ చేస్తున్నారా, అది ఆఫీషియల్గా ఉందా లేదా, ఆ వెబ్సైట్ జెన్యున్ ఉంది లేదే అది చూడాలి. సో మేము ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ వరకు అలాంటి ఫేక్ వెబ్సైట్స్ బ్లాక్ చేసాము. అక్కడ కూడా మేము వెళ్ళినప్పుడు ఆ జిల్లాలో కూడా అది ఒక ఏరియా సైబర్ CRIME హాట్స్పాట్గా ఉంది. ఆ ఆపరేషన్ కూడా మన వాళ్ళకి చాలా టఫ్గా అక్కడ జరిగింది. ఆ ఏరియాలో చూస్తే ఇలాంటి చాలా రకరకాల ఎంఓ అఫెండర్స్ ఇంకా కూడా ఉన్నారు. సో ఈ వాళ్ళది మాకు పోలీస్ కస్టడీ దొరికింది ఇద్దరిది. ఇంకా వాళ్ళని ఇంట్రోగేట్ చేసుకొని ఎవరెవరు ఉన్నారు, ఇంకా ఇంకా పెద్ద నెట్వర్క్ ఉంది, అది కూడా ముందుకు వస్తుంది. Thank you.
Okay.